కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Narendra Kumar గారి ఆధ్వర్యంలో రెండున్నర కోట్ల రూపాయలతో ఇప్పటికే ఈ యొక్క గ్రామంలోనే సీసీ రోడ్లు వేయటం జరిగింది. ఏడు మీటర్ల సీసీ రోడ్లు ఏ గ్రామంలో కూడా శాంక్షన్ రాదు. అలాంటిది గ్రామంలోకి వచ్చే అంతర్గత రోడ్లలో ఏడు మీటర్ల రోడ్లు రోడ్డు వేసుకోవటం మనకి narendra kumar గారికి అలానే పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ సంవత్సర కాలంలో సుమారు ఈ గుంటూరు జిల్లాలో మనకి ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో నిధులు సమకూర్చి ఈ రైల్వే బ్రిడ్జిల మీద ఆర్ఓబీలకి శాంక్షన్ చేశారు. మునుపెన్నడూ జరగల గత యాభై అరవై సంవత్సరాల కాలంలో కూడా అంత అన్ని నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒకేసారి తీసుకురావటం అంటే అది మన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి చెల్లుతుందని చెప్పి కృతజ్ఞతలు తెలియజేసుకున్నా. అలానే ఒక గ్రామస్తుల తరపున చిన్న విన్నపం పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, త్వరగా ఈ నంది వెలుగు ఫ్లైఓవర్ని ముగిస్తే అత్యంత లాభపడేది ఈ గ్రామం వాళ్ళేనని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఆ పనులు త్వరగా స్టార్ట్ చేయవలసిందిగా కోరుతూ కోరుకుంటున్నాను.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణకు ఇచ్చేసినటువంటి కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖరరావు గారికి, మన ప్రియతమ నేత dhulipalla narendra kumar గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి అభిమానులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మనం చూసాం, సంవత్సర కాలంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి అధికారంలో మరి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం చూసాం. గత ఐదు సంవత్సరాల్లో రాక్షస పాలనలో మరి ఒక్క చిన్న పని కూడా జరగలేదు. ప్రజలు ఎంతో ఇబ్బందులు పడ్డారు. విద్యార్థులు కానీ, దళితులు కానీ, బీసీలు కానీ అందరూ కూడా ఎంతో ఇబ్బందులు పడి మరి ఇవాళ మన కూటమి ప్రభుత్వం అధికారం తెచ్చుకున్నందుకు మరి మనకి జోడెద్దులాగా మనకి మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు, మన నరేంద్ర గారు ఉండి అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు నడిపిస్తా ఉన్నారు. మరి మరి ముఖ్యంగా మరి మరి ముందు కాలంలో కూడా అంతే అభివృద్ధి కార్యం చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
మా ప్రియతమ నేత పొన్నూరు శాసనసభ్యులు శ్రీ dhulipalla narendra kumar గారికి మా గ్రామం తరఫున మేము ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే రెండు సింహాలు తోడైతే ఆ పరిస్థితి ఎట్లా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇవాళ వాళ్ళు ఏదైతే ప్రజల కోసం కష్టపడతారో, ఎందుకంటే ఒకే ఒక మాట చెప్పాలి, మన ఊరు ఈ సంవత్సరం ముందు ఐదు సంవత్సరాల్లో మన ఊరికి ఎంత లబ్ధి జరిగింది, ఇప్పుడు ఎంత లబ్ధి జరుగుతుందో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. సంవత్సరం అయింది, రెండున్నర కోట్ల రూపాయల పనులు మన ఊరు చేశారు. రెండున్నర కోట్ల రూపాయల పనులు. అదిగాక తల్లికి వందనం కార్యక్రమంలో ఏడు వందల డెబ్బై ఆరు మందికి తల్లికి వందనం కార్యక్రమం పడుతుంది. ఇంతకు ముందు ప్రభుత్వంలో ఒక పాపకి ఇచ్చే సరిపెట్టుకునేవాడు, ఇవాళ ముగ్గురున్నా నలుగురున్నా కూడా ఆ పరిస్థితి లేదు, మొత్తం అందరికి ఇచ్చేస్తున్నారు. ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం నిరూపించారు. మన స్టేట్ కి పట్టిన అదృష్టం ఎవరంటే, ఒక రకంగా చెప్పాలంటే పెమ్మసాని చంద్రశేఖర్ గారు అమెరికాలో ఉంటే కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. ఆయన రావడం మన రాష్ట్రానికి పెద్ద అదృష్టంగా భావిస్తున్నాము. ఆయన లేచిన దగ్గర నుంచి తపన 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 ఈ రాష్ట్రం కోసం. మన అదృష్టం అనమాట. ఆయన దేవుడు పంపించినట్టు మన మన రాష్ట్రానికి రావటం, గుంటూరు జిల్లాలో అందుట్లో మన పార్లమెంట్ సభ్యులు కావటం, అందుట్లో మన ఎమ్మెల్యే గారికి తోడవటం, వీళ్ళిద్దరు కలిసి ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేయటం, రెండున్నర కోట్ల రూపాయలు పనులు చేశారు అంటే అది మానవ మాత్రం వల్ల కాదు, మనవుడు అభివృద్ధి చూడండి. అలాగే ప్రతి గ్రామం వాళ్ళ తపన లెగిసిన దగ్గర నుంచి వాళ్ళు తపన పడే విధంగా వాళ్ళు చేస్తున్నారు. మన ఎంపీ గారికి మన గ్రామం తరఫున, మన ప్రజల తరఫున అందరూ కృతజ్ఞత పూర్వకంగా రెండు సార్లు స్లోగన్ ఇద్దాం. జై narendra kumar గారు, జై narendra kumar గారు, జై narendra kumar గారు. పెమ్మసాని గారి నాయకత్వం, పెమ్మసాని గారి నాయకత్వం, పెమ్మసాని గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
మన గ్రామానికి వచ్చిన ఎంపీ గారు చంద్రశేఖర్ గారికి, మన dhulipalla narendra గారు ఎమ్మెల్యే గారికి ధన్యమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం ఎంతో భారీ ఎత్తున చేసిన మన ఈబీసీ కాలనీ యువతకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇలానే అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరిపిస్తూ మన కూటమి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తుంది. ఇదే రీతిలో ఈ నాలుగేళ్ళు కూడా ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటుందని మన అందరికీ తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కమిటీ కార్యకర్తలందరూ మూడు నెలల నుంచి ఎంతో కష్టపడి చందాలు వసూలు చేసి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. మరి కమిటీ వారికి కూడా మా గ్రామ ప్రజల తరపున, మా నాయకుల తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. పెమ్మసాని చంద్రశేఖర్ గారి పనితీరు ఎలా ఉందంటే ఒక నిమిషం చెబుతానండి. ఏదో సినిమాలో డైలాగ్ ఉంది, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. ఇంతకుముందు ఎవరూ చేయలేదు, ఇక ఎవరు చేయబోరు అన్నంత విధంగా ఆయన పనితనం ఉంది. ఇక ముందు ముందు కూడా ఇలాంటి అద్భుతమైన పనులు చేసి మరి గుంటూరు నియోజకవర్గాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఉన్నాను. ఇక మా నరేంద్ర గారి గురించి చెప్పే పని లేదు. మేము ఏ చిన్న కార్యక్రమానికి పోయినా అడ్డసూడేటుగా ఇది మాది, ఇది మా వాళ్ళు, మీరు ఈ పని చేయాలి అంతే అని అంత పర్ఫెక్ట్గా ఆయన పనిచేస్తారు. మరి వారికి కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్, మంత్రి గారికి ఒక రిక్వెస్ట్, మా గ్రామంలో డ్రైనేజ్ సమస్య ఎప్పటి నుంచో ఉంది, దాన్ని మరి తమ దృష్టికి తీసుకొస్తూ ఉన్నాం. ఇంతకు ముందు కూడా చెప్పున్నాం. మరి అది కూడా కొద్దిగా మీరు పెద్ద మనసు చేసుకొని మాకు సహకార సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాం.
మన గ్రామానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు dhulipalla narendra kumar గారికి, అలాగే మన ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులకి, గ్రామస్తులకి, మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, అలాగే మా మహిళా తల్లులందరికీ కూడా నమస్కారం. తక్కెళ్ళపాడు గ్రామంలో గత ఐదేళ్లలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అలాగే తక్కెళ్ళపాడు తక్కెళ్ళపాడు మీద పోయిన ఎమ్మెల్యే గారు చాలా నిర్బంధాన్ని విధించారు. ఎలాంటి ఒక్క కొబ్బరికాయ కూడా కొట్టలేని పరిస్థితి, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదు. పంచాయతీ నుంచి దాదాపు యాభై అరవై లక్షల రూపాయలు ఎత్తేసారు. అలాగే మనం కూడా పంచాయతీ తరఫున ఎలాంటి ఒక్క రూపాయి కూడా, ఒక్క కొబ్బరికాయ కూడా రోసీ గారిని కొట్టనీయకుండా కోటి రూపాయల పైన ఈ డబ్బులు దాచిపెట్టి కేవలం మన ఎమ్మెల్యే గారి ద్వారానే, మన మన పార్టీ ద్వారానే ఈ అభివృద్ధి పనులను జరగాలని చెప్పి చాలా మా మీద ఎంత నిర్బంధం వచ్చినా సరే మేము డబ్బులన్నీ దాచిపెట్టాము. వాస్తవంగా చాలా ఒత్తిళ్ళు వచ్చినాయి, అన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. అయినా సరే ఇవాళ ఘనంగా ఈ గ్రామంలో ఈ విధమైన కార్యక్రమాలు చేసుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ గ్రామం తరపున, ఈ గ్రామంలో పార్టీకి అండగా ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మన ఈబీసీ కాలనీ పెద్దలు, కుర్రాళ్ళు అందరూ ముందుకొచ్చి మన ఆరాధ్య దైవం ఎన్టీ రామారావు గారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.
రెండోది, ఈ కార్యక్రమానికి మన కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు వచ్చి ఆయన చేతుల మీదుగా ఈ విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ గ్రామంలో అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ గ్రామం తెలుగుదేశం పార్టీకి బలమైన గ్రామం. ఈ గ్రామంలో ఉన్న ప్రతి కులం వాళ్ళకు కూడా నేను చెప్పేది ఒకటే, మీరు ఏ కులమైనా కావచ్చు, ఈ గ్రామంలో మనది తెలుగుదేశం పార్టీ కుటుంబం అనేది గుర్తుపెట్టుకోండి. మీ అందరూ కూడా మా కుటుంబ సభ్యులే కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా, ఏ అవసరం వచ్చినా ఎప్పుడూ మేము మీతో ఉంటాం అనేది గుర్తుపెట్టుకోండి. అలాగే మేము ఈ గ్రామంలో ఇందా చెప్పాడు మన రాజేష్, ఆయన సర్పంచ్గా పని చేయాలి అంటే పని చేయనీయకుండా ఇబ్బందులు పెట్టారు, ఎన్నో రకాలైన ఇబ్బందులు, చివరికి బెదిరించడం ఒకటే మిగిలింది. అయినా వాటిని తట్టుకొని నిలబడి ఇవాళ ఈ గ్రామంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే దానికి మన కారణం మన గ్రామ సర్పంచ్ గారు రాజేష్ గారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
మనందరం మనం నిలబడతాం వేరు, వాళ్ళు నిలబడతాం వేరు. అయినా కూడా పార్టీని నమ్మిన వ్యక్తులు కాబట్టి, పార్టీ కోసం ఉన్నవాళ్ళు కాబట్టి నిలబడి ఆ రోజు నిలబడ్డారు, ఈ రోజు నిలబడ్డారు. గ్రామ అభివృద్ధి ఇవాళ అందరం కూడా కలిసి చేస్తా ఉన్నామంటే వారి సహకారం ఉండబట్టే వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఒక్కటి ఇక్కడ ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా నేను విజ్ఞప్తి చేసేది, ఈ గ్రామంలో ఎన్నికల ముందు మేము ఎన్నో మీటింగ్లు రకరకాల ప్లేసుల్లో పెట్టుకున్నాం, ఎన్నో సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. వాటిని పరిష్కారం చేసే విధంగా మేము పనిచేయటం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా నేను కోరేది ఒకటే, గౌరవ మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి ప్రధానంగా ఈ ప్రాంతం అంతా కూడా వ్యవసాయ పూరితమైన ప్రాంతం. గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్ అనేది అత్యంత ప్రధానమైంది. కాబట్టి నేను మంత్రి గారిని కోరేది ఏంటంటే, గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ ఒకటి, గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్ అనేది రెండు, రెండు రెండు ఒకటి కాదు, రెండు రెండు ప్రత్యేకమైన కార్యక్రమాలు. కాబట్టి నేను కోరేది, గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ మీద మీరు ఎంత మాట్లాడతారో గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్ మీద కూడా అంత మాట్లాడాలని చెప్పి నేను మంత్రి గారిని కోరుతా ఉన్నా. ఎందుకంటే గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్య ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మేము ఆ రోజు ప్రభుత్వంలో డబ్బులు తీసుకొచ్చాం, దాదాపు మూడు వందల అరవై కోట్లు టెండర్ పిలిచాం. టెండర్ పిలిచే నాటికి అధికారం పోయింది. గత ఐదు సంవత్సరాలు వైకాపా ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ టెండర్ పిలిచారు. టెండర్ పిలిచి దాన్ని ఫైనలైజ్ చేయకుండా ఆర్థిక వనరులు లేవని చెప్పి టెండర్ స్థాయిలో ఆపటం మూలాన ఇవాళ మూడు వందల అరవై కోట్లు అనుకున్నది ఇవాళ ఆరు వందల కోట్లు అయింది. మేము కూడా మా మా సాయశక్తిలో మేము కృషి చేస్తా ఉన్నాం. మంత్రి గారి తోడైతే ఇంకొంచెం తొందరగా పని అవుతుంది అనేది మా ఆశ. దాదాపు అది ఆరు వందల కోట్లకి రివైజ్డ్ ఎస్టిమేట్ అయ్యి ఉంది. ప్రధానంగా ఇది ఒక మా మా గ్రామాలకే కాదు, గుంటూరు పట్టణానికి మంచినీళ్ళు కావాలన్నా గుంటూరు ఛానల్ బాగుండాలి, మురుగునీళ్ళు వెళ్లకుండా దానిలో కలవాలి. అది మోడర్నైజేషన్ అయితే గుంటూరు పట్టణం అనేది లక్షలాది మంది ప్రజలు ఆధారపడ్డ పట్టణం. కాబట్టి పట్టణానికి కూడా ప్రధానంగా మంచినీళ్ళు అనేది అవసరం. కాబట్టి దయచేసి నేను కోరేది దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిందిగా కూడా నేను కోరుతా ఉన్నా. ఫైల్ ఇప్పుడు సెక్రటేరియట్ స్థాయిలో ఉంది, ఆ వివరాలు కూడా గౌరవ మంత్రి గారికి అందజేస్తాం. మరి మీ పరపతి పలుకుబడి కూడా ఉపయోగిస్తే పని తొందరగా అవుద్ది అనేది మా ఆశ. అదేవిధంగా ఈ గ్రామంలో మరి గతానికి నేను ఇప్పటికీ చూసింది ఏంటంటే ఈసారి చాలా యాక్టివ్గా ఉన్నారు అందరూ. అందరూ ఎవరికి వాళ్ళు ఎవరు చేసే పని అయితే వాళ్ళు వాళ్ళ బాధ్యత తీసుకొని పని చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. ఈ గ్రామంలో ఉన్న నాయకత్వానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరికి ఏదన్నా వచ్చినా కూర్చోవటం, మాట్లాడుకోవడం, కొట్టుకుంటే మనం మనం కొట్టుకుందాం, ఏం పర్లా, మనం మనం కొట్టుకోవడంలో ఏ ప్రాబ్లం లేదు, అంతా మనమే కాబట్టి. బయటికి వెళ్ళినప్పుడు మనందరం ఒక్కటే, అదొక్కటి గుర్తుపెట్టుకోండి నేను కోరేది. ఎందుకంటే మధ్యలో ఎవరికో దారులు ఇస్తే ఏమవుతుందంటే మన మీద అది భస్మాసుర హస్తం అంటారు, అది అవుద్ది. కొన్ని సమస్యలు కూడా ఈ గ్రామంలో ఉన్నాయి. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఈ గ్రామానికి, ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలకి ప్రాధాన్యత ఇచ్చి, మీరు రోడ్లు వేయటం అయిపోయిన తర్వాత మీరు చేయాల్సిందే డ్రైనేజీ. రోడ్లు వేయటం అయిపోయిన తర్వాత చేయాల్సిందే డ్రైనేజీ. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని గ్రామానికి, గ్రామంలో అభివృద్ధికి, అలాగే ప్రభుత్వం తీసుకునే ప్రతి సంక్షేమ పథకానికి మీకు అందించే విధంగా మేము నిరంతరం పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇందాకే చెప్పారు, తల్లికి వందనం కార్యక్రమం కింద ఈ గ్రామంలో దాదాపు కోటి రూపాయలు వచ్చినాయి ఒక్క స్కీమ్ కింద. ఆ ఒక్క స్కీమ్ కింద మన గ్రామానికి కోటి రూపాయలు వచ్చినాయి. దానిలో మనం గతంలో ఏంటంటే మీ ఇంట్లో ఒక మనిషి ఉంటే ఒక మనిషికే వచ్చేది. ఇప్పుడు ఎంతమంది పిల్లలు చదివితే అంతమందికి ఇచ్చారు. మరి దాన్ని బట్టి ఆలోచన చేసుకోండి, ఒక్క స్కీమ్లో మన గ్రామానికి కోటి రూపాయలు వచ్చినాయి అంటే ప్రభుత్వం తీసుకునే మిగతా స్కీమ్స్లో ఎంత వస్తున్నాయో చూసుకోండి. మన ఈబీసీ కాలనీ ఉంది, అది ట్వంటీ టూ ఏ కింద రిజిస్ట్రేషన్ కావటం లేదు. నేను మొన్నే కలెక్టరేట్లో కూడా మాట్లాడా, అది రిపోర్టు గవర్నమెంట్కి వెళ్ళంగానే మన నియోజకవర్గంలో దాదాపు ముప్పై కాలనీలు ఉన్నాయి. అది పెదకాకాని కావచ్చు, మనూరు కావచ్చు, చేబ్రోలు కావచ్చు, పొన్నూరు కావచ్చు, ఏదైనా దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై కాలనీలు ఉన్నాయి. త్వరలోనే మేము టైం పెట్టుకొని ఒక నెల నెల పదిహేను రోజుల్లో ట్వంటీ టూ ఏ కింద ఉన్న లిస్ట్లో ఉన్న ఈ కాలనీని బయటికి తీసుకొచ్చి చక్కగా మీరు మీ అవసరాల కోసం ఎక్కడ నా బ్యాంకులో పెట్టి, వాళ్ళ బ్యాంకులో పెట్టుకోవాలంటే పిల్లల చదువు కోసం పెట్టుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఒక నెల రెండు నెలల కాలంలో రెండు నెలల కాలంలో దాన్ని బయటికి తీసుకొచ్చే విధంగా మేము చేస్తాం.
కష్టం వచ్చినా, ఏ అవసరం వచ్చినా, అది కుటుంబానికి కావచ్చు, గ్రామానికి కావచ్చు, మీ వెన్నంటే ఎప్పుడు ఉంటామని చెప్పి ఒకసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఈ ఎన్టీఆర్ గారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసిన యువతకి, పెద్దలకి, అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మన కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఆయనకి ఇవాళ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అయినా కూడా సమయాన్ని తీసుకొని ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికీ నమస్కారం.
ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఆవిష్కరించుకున్నాం. సంక్షేమ పథకాల ఆద్యులు, తెలుగు జాతి గుండెల్లో ఆరాధ్య దేవుడు, మరణం లేని మహానేత, మహిళా శక్తిని, వెనుకబడిన వర్గాల శక్తిని గుర్తించినటువంటి మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఒకసారి ఆ రోజుల్లో వెళ్తే మొట్టమొదటిసారిగా రాజకీయ చరిత్రలో నడి రోడ్డుపై మండు టెండలో తిరుగుతూ, ప్రజల మధ్య ఉంటూ, ప్రజలను కలుస్తూ, నిద్రలేని రాత్రులు గడుపుతూ, నలుగురి మధ్య భోజనం చేస్తూ, రాజకీయ నాయకుడు అంటే ఇలా ఉండాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా చూపించినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు.
అదేవిధంగా ఆ రోజు బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి చదువుకున్న వారిని, తెలివైన వారిని, గుర్తింపబడని వారిని అందరినీ వెతికి వెతికి తీసుకొచ్చి పెట్టిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లో. మళ్ళీ అదే స్ఫూర్తిని ఈరోజు చూస్తే ఈ ఎలక్షన్స్ ముందు నా నారా లోకేష్ గారు కూడా అదే పందాలో మూడు వేల కిలోమీటర్ల యువగళం పాదయాత్ర చేసి ఎన్ని అడ్డంకులు వచ్చినా తెలుగుదేశాన్ని విజయ తీరానికి తీసుకొచ్చారు. మాలాంటి ఎంతో మంది యువకుల్ని ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా రాజకీయాల్లో తీసుకొచ్చారో అదే విధంగా ఈరోజు కూడా తీసుకొచ్చి నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కలిసి ఒక శక్తివంతమైన ఎంపీల్ని భారతదేశానికి పరిచయం చేశారు. శక్తివంతమైనటువంటి ఎమ్మెల్యేలను కూడా రాష్ట్రానికి పరిచయం చేశారు. ఇవన్నీ జరగటం వల్ల ఈరోజు చాలా పనులు జరుగుతూ ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల్లో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వస్తారు, కానీ ఇతరులు చేసినటువంటి అన్యాయం ఈ రాష్ట్రానికి బహుశా ఈ దేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేసి ఉండడు, ఒక రాష్ట్రానికి ఒక రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి అన్యాయం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు చూస్తే మొత్తం రోడ్లన్నీ నాశనం అయిపోయినాయి. జనరల్గా ఒకసారి రోడ్డు వేస్తే ఐదేళ్ళు ఉంటుంది, కొంచెం బాగా వేస్తే ఆరేడు ఏళ్ళు ఉంటుంది. అవన్నీ ప్రతి సంవత్సరం టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ రోడ్లు వేస్తాం. ప్రతి సంవత్సరం ఒక టెన్ పర్సెంట్ బాగు చేసుకుంటా ఉంటాం. అసలు ఐదేళ్లు పూర్తిగా వదిలేసి మొత్తం భారం పడిపోయింది ఈరోజు. అంటే రాష్ట్రం అంతా కూడా రోడ్లు వేయాల్సినటువంటి ఏదో రాతి యుగం నుంచి అప్పుడే మేలుకొని మనం ముందుకు వస్తే దేశం అంతా రోడ్లు ఎట్లా వేయాలో రాష్ట్రం అంతా ఆ విధంగా తయారు చేసి పెట్టారు. ఒక పక్క రోడ్లు వేయాలి, సమస్యలన్నీ పేరుకుపోయినాయి, ఎక్కడ పడితే అక్కడ అప్పులు, సెంట్రల్ గవర్నమెంట్ స్కీముల్లో వాడుకోలేనటువంటి పరిస్థితి, అక్కడ కొన్ని చోట్ల దొంగ సర్టిఫికెట్లు పెట్టడం, ఎక్కడ పోయినా ఢిల్లీలో పోయి andhra pradesh అంటే వాళ్ళు పైకి కిందకి మమ్మల్ని చూడటం, ఈ విధంగా చేశారు. అంటే కొన్ని సంక్షేమ పథకాలు బటన్ నొక్కి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏదో చేశారు. దానివల్ల డబ్బులు బ్యాంక్ అకౌంట్ నుంచి బ్యాంక్ అకౌంట్కి మారినాయి, కానీ అభివృద్ధి అనేది ఎక్కడా జరగలేదు. ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు నంది వెలుగు బ్రిడ్జ్ అని. నంది వెలుగు ఒక బ్రిడ్జిలు తీసుకురావాలంటే నిజంగా వాస్తవంగా ఈ రోజు ఇక్కడ కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ సమర్థవంతమైన నాయకులు లేకపోతే బటన్ ఒకటి అన్నిటికంటే ఈజీ, అప్పు తెచ్చిన ఒకటి ఎవరైనా చేస్తారు. కానీ ఒక పని చేయించాలంటే, ఒక రోడ్డు వేయించాలంటే, ఒక వాటర్ ట్యాప్ తీసుకురావాలంటే, ఒక బడి కట్టాలంటే మాత్రం కోఆర్డినేషన్ ఉండాలి, బ్రిడ్జిలు కట్టాలంటే. మా గవర్నమెంట్లోనే రెండు వేల పద్నాలుగులో నంది వెలుగు బ్రిడ్జి శాంక్షన్ అయింది, రెండు వేల పద్నాలుగులో. అవునా? వర్క్ ఎప్పుడు మొదలైంది?
రెండు వేల పదిహేడులో మొదలైంది. అంటే ఒక బ్రిడ్జి శాంక్షన్ అయిన తర్వాత వర్క్ మొదలవడానికి పట్టే ఇక్కడే కాదు దేశం మొత్తంలో కూడా కనీసం రెండు సంవత్సరాలు పడుతుంది. ఎందుకు పడుతుందంటే నేను చూసే ఎందుకే ఎంత టైం పడుతుంది, పదహారు శాంక్షన్లు కావాలి ఒక ఇచ్చిన తర్వాత కాంట్రాక్టర్ది, వాళ్ళు చేసే వాళ్ళ వాళ్ళ బ్యాంక్ గ్యారంటీలు, వాళ్ళ క్రెడిబిలిటీలు అన్నీ చెక్ చేయాలి, ఫైనాన్షియల్ శాంక్షన్, ఇలా ఒక పదహారు స్టెప్స్ ఉన్నాయి. ఇవన్నీ చేస్తే కానీ బ్రిడ్జ్ మొదలవదు. అయితే మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మేము దాన్ని ఆరు నెలలకు తీసుకొచ్చారు. మొత్తం ఇప్పుడు వచ్చినటువంటి ఏడు బ్రిడ్జిలకి ఒకసారి వచ్చిన తర్వాత ఆరు నెలల్లో బ్రిడ్జి మొదలు పెట్టే విధంగా ప్లాన్ చేస్తున్నాం. మీ నంది వెలుగు దాంట్లో యాక్చువల్గా ఇంకా ఎక్కువ సమస్యలు ఉన్నాయి. పాత కాంట్రాక్టర్కి బిల్లులు ఇవ్వాల ఆరు ఐదు ఆరు సంవత్సరాల నుంచి, అతనికి ఇంట్రెస్ట్లు, మళ్ళీ అతను చేస్తాడా చేయడా, అతని అన్ని సెటిల్ చేసి అతను పంపించాం. అతను చేయకపో పంపించకపోతే కొత్త కాంట్రాక్టర్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ అంతా కొత్త ఎస్టిమేషన్స్ వేయించి అవన్నీ టెండర్లు కాల్ చేసాం. కాంట్రాక్టర్ కూడా సెలెక్ట్ అయ్యాడు. ఈ నెలాఖరు లోపు లేదా వచ్చే నెల మొదటి వారం లోపు నంది వెలుగు మళ్ళీ పునఃప్రారంభం, మిగిలిన దాన్ని శంకుస్థాపన చేస్తాం. చేసి ఒక ఆరు నెలల నుంచి వన్ ఇయర్ లోపు అది కంప్లీట్ అయ్యే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు దాని గురించి వరి అవ్వద్దు. రెండోది, బలమైన నాయకుల ఇంపార్టెన్స్ ఏంటి అనే దానికి అన్న మొన్న నాకు మూడు నాలుగు సార్లు కలిసాడు. అదేవిధంగా మహానాడులో కూడా గట్టిగా చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జాతీయ ఉపాధి హామీల కింద చాలా మంది చిన్న చిన్న కాంట్రాక్టర్లు అందరూ కూడా నాలుగు లక్షలు ఐదు లక్షల రూపాయలు ఇదే విధంగా రోడ్లు వేయటం కానీ డ్రైన్లు కట్టడం కానీ చిన్న చిన్న పనులు చేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పి వీళ్ళు పనులు చేస్తే వీళ్ళు పనులు చేయలేదని చెప్పి ఆ వర్కులన్నీ క్లోజ్ చేయించేశారు. అసలు డబ్బులు ఉండి ఏమైనా పే చేయాలన్నా మెకానిజమే లేకుండా సిస్టంలో తప్పుడు సర్టిఫికెట్లు పెట్టబట్టి అన్న మూడు నాలుగు సార్లు నా దగ్గరికి వచ్చి ఇది మన వాళ్ళ కార్యకర్తలు అంటే మీకు కూడా ఎందుకు చెప్తున్నానంటే నాకు చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ మీ గురించి కార్యకర్తల గురించి ఒకటికి నాలుగు సార్లు అడిగి చేసిన వ్యక్తి narendra kumar గారు. ఆయన కూడా వచ్చిన తర్వాత నేను కూడా ఇష్యూ మీద సీరియస్ గా కూర్చొని ఇక్కడ ఉన్న పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో ఉన్న సెక్రటరీలు వీళ్ళందరితోటి సెంట్రల్లో ఉన్న వాళ్ళని టీముని అందరినీ కూర్చోబెట్టి ఒక మూడు నాలుగు రివ్యూలు చేసి అవన్నీ ఓపెన్ చేపించి దాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చాం. అది కూడా ఒక రెండు మూడు వారాల్లో నూట ఇరవై కోట్ల రూపాయల పెండింగ్ బిల్లు అందరికి కూడా అన్నీ వస్తాయి త్వరలో.
సో ఈ విధంగా ఎక్కడికక్కడ కోఆర్డినేట్ చేసుకొని స్టేటు సెంట్రల్లో వర్కులన్నీ చేస్తూ ఉన్నాం. వీటన్నిటికన్నా ముఖ్యం, సరే మా అంటే చిన్న చిన్న పనులు ఏదో చేస్తాం మా శక్తి మేరకు. మరి ఈరోజు మీరు చూస్తూ ఉంటే రాష్ట్రం ఇంత అప్పులమయం అయిపోయినా ఇచ్చిన మాట కోసం ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా andhra pradesh తప్పించి వేరే రాష్ట్రాల్లో అత్యధికంగా ఈరోజు ఇచ్చే పెన్షన్ ఎంతో తెలుసా మీకు? రెండు వేలు హైయెస్ట్ ఇప్పటి వరకు ఇచ్చేది. ఇక్కడ నాలుగు వేలు ఇస్తా ఉన్నారు, ఒకటో తారీఖు ఇస్తా ఉన్నారు. ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల భారం పడతా ఉంది ఈ రోజున ప్రతి గ్రామంలో. రెండోది తల్లికి వందనం. తల్లికి వందనం దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఈ రోజున ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళకి ఇస్తా ఉన్నారు. ఇవన్నీ చేయాలంటే ఇది మామూలు మామూలు వాళ్ళ వల్ల అయ్యేటువంటి పరిస్థితి కాదు ఇది. ఇవన్నీ మరి ఎట్లా చేస్తున్నారో కానీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు కూర్చొని ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజున ప్రతి వ్యక్తికి పదమూడు వేలు, ఒక రెండు వేలు స్కూల్స్ డెవలప్మెంట్కి మొత్తం పదిహేను వేల రూపాయలు ప్రతి ఇంట్లో వేస్తా ఉన్నారు. దీనికి కూడా మీరు అందరూ అందరూ ప్రజలు అంటే సంక్షేమం ఇవ్వటమే కాదు, డెవలప్ చేస్తూ సంక్షేమం అన్ని రోడ్లు వేస్తూ, అమరావతిని పూర్తి చేస్తూ, పోలవరాన్ని పూర్తి చేస్తూ, స్టీల్ ప్లాంట్ నిలబెడుతూ, ఎక్కడికక్కడ ఇండస్ట్రియల్ కారిడార్స్ని తీసుకువస్తూ, కంపెనీలను తీసుకువస్తూ, ఇవన్నీ ఆగిపోయినవి అన్నీ కూడా ఒకటి రెండు సంవత్సరాల్లో చేయాలంటే సామాన్యమైన నాయకుల ఎవ్వరి వల్ల కాదు. అది మీరు అందరూ కూడా చరిత్రలో మీరు అత్యంత రుణపడి ఉన్నారు. మనందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి. ఇవన్నీ మీరు అందరూ దయచేసి గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి వచ్చిన మోసంతో ఐదు సంవత్సరాలు ఆయనకు అప్పచెప్తే సర్వనాశనం చేశారు. మళ్ళీ మీరు కులాల కుంపట్లతోటి ఇవన్నీ మర్చిపోయి, కడుపు నిండగానే మూడేళ్లన్నీ మర్చిపోయి వేరే ఏమి చేయరని ప్రతి ఒక్కళ్ళు కూడా మీరంతా కూడా బాధ్యత తీసుకుంటారని వీటన్నిటిని అంటే మళ్ళీ మళ్ళీ అంటే మీకు ఇక్కడ ఒక మీ నియోజకవర్గాన్ని యాక్చువల్గా నేను కూడా అభినందించాలి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ఒక రెండు సార్లు గెలవటం, మూడు సార్లు గెలవటమే చాలా కష్టం ఎక్కడైనా సరే. నాలుగు సార్లు గెలిచారంటే హిస్టరీ క్రియేట్ చేసినట్టు. అట్లాంటిది ఆయన ఏడు సార్లు మీరు గెలిపిస్తా ఉన్నారు. అది మీకు వారికి ఉండేటువంటి అవినాభావ సంబంధం, మీ మంచితనం, ఆయన వ్యక్తిత్వం, ఆయన పనిచేసేటువంటి గుణం, ఇవన్నీ కలిసి వస్తా ఉన్నాయి. ఇదే విధంగా మీరు వారిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఇంకొకటి అన్న రెండు అడిగారు, ఒకటి గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్. ఇప్పుడు మీరు చెప్తా ఉన్నాను కదా, ఇవన్నీ సంక్షేమ పథకాలు ఇస్తూ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలంటే కూడా చాలా కష్టం. అయితే ఈ గుంటూరు ఛానల్ ఇవన్నీ మోడర్నైజేషన్ అన్నా నేను కూర్చొని ఆల్రెడీ ఎస్టిమేషన్ వేయించాం. ఈ ఒకటి రెండు సంవత్సరాల ముందు గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ అయిపోయిన వెంటనే అవి కూడా గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ఒక వంద కోట్లు అవుతుంది. మనం రెండు వేల పంతొమ్మిదికి ముందు వేసిన ఎస్టిమేట్సే రెండు వందల యాభై మూడు వందల కోట్లు అవుతుంది అది తవ్వాలంటే. ఇప్పుడు మళ్ళీ కాంట్రాక్టర్ కొత్త కాంట్రాక్టర్ని పిలిచి కొత్త టెండర్లు వేసి చేస్తే అది నాలుగు వందలు ఐదు వందలు అవుతుంది. అయినప్పటికీ పాత కాంట్రాక్టర్ని పిలిచి ఏదో విధంగా ఇది ఒక్కటి చేసి పెట్టమని రిక్వెస్ట్ చేస్తే ఆయన పాత రేట్లకి చేయటానికి సిద్ధపడ్డారు ఆయన. అంటే వాళ్ళు వేరే వర్కులు కూడా చేస్తా ఉన్నారు స్టేట్లో, కాబట్టి మనం అడిగిన దాని మీద ఒక నమ్మకం మీద ఒక రిక్వెస్ట్ మీద ఇది చేయడానికి ముందుకొచ్చారు. ఇదే విధంగా గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్ కూడా తీసుకుంటాం, కొద్ది సమయం ఇవ్వండి. సో ఏదేమైనప్పటికీ మీ ఆదరాభిమానాలు ఎలానే ఉండాలి. అన్నగాని నేను కానీ ఎప్పుడు కూడా ప్రజలకి విషయంలో మంచి తరపే ఉంటాం. అన్నగారి సిద్ధాంతాలు పుచ్చుకున్నటువంటి వ్యక్తులు ఆయన కానీ నేను కానీ ఇద్దరం కూడా అవినీతిని సహించం, పనులు చేపించే తత్వం, ప్రజలందరూ బాగుండాలి, అన్ని మతాల వాళ్ళు బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తులు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.